హాయ్ సార్, బాగున్నారా అండి?
నమస్తే మేడం.
నమస్కారం అండి.
మన దగ్గర కొత్త కొత్త మోడల్స్ వస్తాయి, అది కూడా అమ్ముకున్న వాళ్ళకి కొంచెం రేటు తగ్గించి ఇచ్చేస్తున్నా. వరలక్ష్మి పట్టు చీరలు రెండు వేల రూపాయలు మీరు మార్కెట్లో ఎక్కడైనా కనుక్కోండి. సూక్ష్మ లోపాలు గల చీరలు అని చెప్పి పదిహేను వందలు అమ్ముతున్నారు. నేను మగ్గాల దగ్గర నుంచి డైరెక్ట్ గా తెప్పించా. ఏ చీర అయినా సరే ఆరు వందల రూపాయలు. ఈ హైట్ చూసారుగా, హైట్ కానీ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ దగ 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 మెరిసిపోతుంది. అంచు కూడా పద్దెనిమిది ఇంచెస్ బార్డర్. ఎవరు ఇవ్వని రేటు మీకు అందుబాటులో ఇస్తాను. కేవలం మనం ఇచ్చేది ఎంతండి?
ఆరు వందలు.
ఆరు వందల రూపాయలు. ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు చేస్తున్నారు, షాప్కి వస్తున్నారు. మీరు కూడా షాపు రమ్మంటున్నాను ఎవరినైనా సరే. కొద్ది దూరం అన్నా ఆన్లైన్లో కొనుక్కుంటున్నా జెన్యున్ గా ఏదైతే సెలక్షన్ చేస్తారో అదే పంపిస్తా, ఓకేనా? స్టాక్ అయితే ఫుల్గా ఉందండి.
ఆ కొరియర్ విషయంలో అయితే అసలు ఇబ్బంది లేదండి మీకు.
ఏ చీరైనా సరే ఆరు వందల రూపాయలు. దాదాపు నా దగ్గర పదిహేను డిజైన్లు ఉన్నాయండి. ఫోటోలు కావాలంటే అడగండి, ఫోటోలు పంపిస్తాం మీకు. ఒకసారి కూడా ఓపెన్ చేద్దామండి. కింద అంచు చూడండి ఎలా ఉందో, పళ్ళు చూడండి.
ఓకే,
చిన్న పిల్లల పట్టులంగా రెండు వేలు ఉంది. నేను పట్టు చీర ఆరు వందలకి ఇస్తున్నా. మార్కెట్లో ఎక్కడ లేని రేటు, ఎవరు ఇవ్వలేని ఐటము మగ్గాల దగ్గర నుంచి తీసుకొచ్చే చిన్న జంట చిలకలతో లతలల్లినట్టుగా సూపర్గా ఉందండి.
అవునండి.
పెళ్లిళ్ళ సీజన్ అందిట్లో మన ఇంటి ఆడపిల్లలకి వరలక్ష్మి పట్టు చీరలు అంటే బంపర్ ఆఫరు.
మనకి నెక్స్ట్ శ్రావణ మాసం కాబట్టి
పట్టు చీరలకి మన షాపు పెట్టింది వేరు. పెట్టుబడులకు కానీ అన్న ఒక పది కావాలా, ఇరవై చీరలు కావాలా, రెండు షాప్కి వచ్చేయండి. వీడియోలో చెప్పిన రేటే హోల్సేల్కి ఇస్తా, ఫిక్స్డ్ రేటు.
నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ కూడా చాలా బాగుందండి అసలు.
బా మామూలుగా లేదండి చీర. వంద చీరలు తెచ్చానండి. మొన్న ఒక వంద తెస్తే వీడియోలో పెట్టక ముందే అయిపోయింది. ఆ వీడియోలో పెట్టక ముందే గ్రూప్లో పెడుతున్నా, వాట్సాప్లో పెడుతున్నా, అందరూ ఫిదా అండి ఈ చీరలకి.
చాలా బాగున్నాయండి అసలుకి. మనకి
బంగారంతో నేస్తారు చూసారా, బంగారంతో నేసినట్టుగా దగ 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 మెరిసిపోతుంది. అంచు చూడండి
మనకి బోర్డర్ అయితే మాత్రం చాలా బాగుందండి. అసలు మనం పెళ్ళిళ్ళకి కూడా ఇలాంటి శారీస్ ఒక్కటి చాలా బాగుందండి, చాలా నైస్గా ఉంది.
మేడం, నైస్గా ఉందా లేదో ఒక్కసారి పట్టుకుని చూడండి. స్మూత్గా నైస్గా ఉంది. కానీ మీరు పెట్టిన ఆరు వందల రూపాయలకి దగ్గర న్యాయం చేస్తున్నా అండి.
అవును కాదండి, ఇవి మనకి బయట
ఈ రేటుకు వచ్చే చీరలు మాత్రం కాదు ఇవి. సూపర్ ఉంది చీర. మా కలర్ మ్యాచింగ్ వేరండి. ఇది కూడా మా కలర్ మ్యాచింగ్, మా డిజైన్స్ వేరుంటాయి.
చాలా డిఫరెంట్గా ఉన్నాయండి.
వరలక్ష్మి పట్టు చీరలు ఏదైనా సరే
పొడవు కూడా చాలా పొడవు కూడా ఎక్కువ ఉందండి. ఈవెన్ మనం హైట్ ఉన్న వాళ్ళకి కూడా కొన్ని కొన్ని శారీస్ పొడవు సరిపోవండి, కరెక్ట్గా చాలా లెంత్ కూడా ఎక్కువ ఉన్నాయి.
ఒక్కొక్క డిజైన్కి నాలుగు చీరలు వస్తాయండి. సరే ఎన్ని డిజైన్లు వచ్చినాయి ఏంటో చెప్పమంటే మీకు చక్కగా ఫోటోలు పంపిస్తా. మమ్మల్ని అడగండి, వాట్సాప్ పెట్టండి. సింగిల్ చీరకైనా సరే ఎవరైనా ముందు వాట్సాప్ పెట్టండి. అందరూ ఫోన్లు చేసి నేను అందరితో మాట్లాడలేం కదా, ఆపకుండా ఫోన్లు వస్తున్నాయి. మీరు వాట్సాప్ పెట్టండి, స్క్రీన్ షాట్ తీసుకుని అన్న వరలక్ష్మి పట్టు చీరలు నచ్చినాయి కొద్ది ఫోటోలు పెట్టండి అన్న, చక్కగా ఫోటోలు పెడతా. ఏ చీర అయినా సరే రెండు వేల రూపాయలు కానీ పదిహేను వందలు అమ్మే చీరని ఆరు వందలకి ఇస్తున్నా. బంపర్ ఆఫర్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు.
చాలా బంపర్ ఆఫర్ నిజంగానే.
మేడం ఏ కలర్ ఓపెన్ చేయమంటారు చెప్పండి? ఒక కలర్ ఓపెన్ చేద్దాం, ఈ కలర్ ఓపెన్ చేద్దాం.
నాకైతే ఈ కలర్ చాలా బాగుందండి,
Okay thank you. Colour కూడా మామూలుగా లేదండి.
చాలా బాగుందండి అసలు మనకి
గ్రూప్లో పెడితే ఒక పదిహేను మంది అడిగారండి కలర్ కావాలని.
చాలా బాగుంటుందండి అసలు. మనకి పెళ్ళిళ్ళకి కూడా ఈ శారీ తీసుకున్నా కానీ మనం చక్కగా బ్లౌజ్ని నీట్గా పేరప్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి.
నైస్,
చాలా అంటే చాలా బాగుంది.
గ్యాప్ లేకుండా గోల్డ్ జరీతో మళ్ళీ మీనాకార్ ఈ ఎక్కడ చిలకైతే ఉందో దాని చుట్టూతో ఎంబ్రాయిడింగ్ వర్క్ లాగా చిన్న గోల్డ్ జరీతో పళ్ళు వచ్చేసి బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. ఇది బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఓకే,
బా బంగారం ఉన్నట్టుందండి.
బంగారం ఉన్నట్టే ఉందండి. శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
మగ్గ జరీ బార్డర్ చాలా అంటే చాలా క్లాస్ ఉంది మేడం. ఇదిగోండి, ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. ఇటువైపుకి వస్తుంది మొత్తం అంచు కానీ ఆ బ్లౌజ్ కానీ సూపర్గా ఉంది.
ఓకే, కేవలం ఆరు వందల రూపాయలకి అసలు మనం కళ్ళు మూసుకొని బాక్స్ తీసుకోవచ్చు అండి.
పళ్ళు చూడలేదు కదండి, పళ్ళు ఒకటి చూపిస్తాను. అసలు రాదండి.
అసలు బయట మనకు రావండి ఇవి పట్టు చీరలు కూడా మీకు,
చుట్టుపక్కల వాళ్ళ నుంచి కూడా వీడియో చూసి ఎమ్మటే వస్తున్నారు. లోకల్ అయితే షాపు రండి అన్న, కొంచెం దూరం అంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఇన్ని చీరలని చెప్పండి. ఇప్పుడు మీ డబ్బులు తగ్గట్టుగా జెన్యున్ గా మంచి చీరలే ఇస్తా. కొంతమంది మా మీద నమ్మకంతో అన్న మీరే చూసా పది చీరలు వేయండి, ఇదిగోండి ఆరు వేల రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జీతో సహా చెప్తున్నారు.
అందులో ఎటువంటి ఇబ్బంది లేదు.
మనం కూడా జెన్యున్ గా ఇస్తున్నాం. మంచి ఐటము వరలక్ష్మి పట్టు చీరలు ఏదైనా సరే ఆరు వందల రూపాయలు, కేవలం ఆరు వందలు.
కేవలం ఆరు వందల రూపాయలకి అసలు మనకి రావండి ఈ చీరలు. ఎంత బాగున్నాయో మీరు చూస్తే మీకు క్వాలిటీ అర్థమవుతుంది కదండి.
ఓకే మేడం,
కేవలం ఆరు వందల రూపాయలకి.
స్టాక్ రెడీగా ఉంది. వంద చీర ఉన్నాయి, డిజైన్లు ఫోటోలు పెడతాను. ఇదిగోండి ఇప్పుడు ఎన్ని కలర్స్ రెడీగా ఉన్నాయి. ఈ సెట్ సెట్ ఇచ్చేయండి సార్, మంచి డిజైన్ చూసండి ఇచ్చేస్తా.
ఓకే,
రాణి కలర్, రాణి కలరు, చిలక పచ్చ, మెరూన్ కలరు, వైలెట్, బచ్చల పండు, డార్క్ పచ్చి మామిడికాయ కలర్, గోల్డ్ స్పాట్.
ఇచ్చేస్తారండి.
ఇప్పుడు మీకు ఓపెన్ చేశా కదా డార్క్ లెవెండర్ కలర్ మీద వైలెట్ బార్డర్ సూపర్గా ఉంది.
వచ్చేసింది అండి.
ఓకే,
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. మీరు వీడియో రిలీజ్ అయిన వెంటనే
శ్రావణ మాసం అంటేనే పట్టు చీరలు అండి. అందుట్లో పెళ్లిళ్ళ సీజను, ఇట్లాంటి రేట్లకి ఇట్లాంటి ఐటమ్స్కి రావు.
రావు.
మీకు ఒకవేళ నచ్చినాయి అంటే సపోర్ట్ చేయండి. ఆ ఛానల్ కూడా గీతా కార్తికేయన్ మేడం గారు పెట్టుకున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంటి ఆడపిల్లలు ఎట్లా సబ్స్క్రైబ్ చేసుకుంటే అట్లానే చక్కగా సపోర్ట్ ఇవ్వండి. షాపు రండి, ఓకేనా? Raghuvanshi fashions Guntur, best price opposite లో ఉంటుంది.
Vaishnavi Vaishnavi
Vaishnavi wholesale market, shop number తొంభై ఒకటి తొంభై రెండు. ఓకేనా? ఇటు పక్క లైన్ ఏ బ్లాక్ అంటారు, ఈ పక్క లైన్ బి బ్లాక్ అంటారు.
ఓకే,
తొంభై ఒకటి తొంభై రెండు షాప్ నెంబర్ అండి.
మనకు వచ్చేసి బి బ్లాక్ ఉంది.
ఈ షాప్ గుంటూరులో ఉంటుంది. Thank you అండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మామూలుగా లేవు కలర్స్ కానీ అసలు
బా మామూలుగా లేదండి. పట్టు చీర కడితే ఎంత స్టైల్గా ఉంటుందో అంత స్టైల్గా ఉంటుంది. Fancy washable designer pattern, rate తక్కువ. ఏ చీరైనా సరే నాలుగు వందల రూపాయలు. మనం ఇచ్చేది బంపర్ ఆఫర్ అండి. ఇది ఒరిజినల్ ఒరిజినల్ బంగారం గిల్టు గిల్టు నగలు అంటారు, అవి కాదండి, ఒరిజినల్ ఇది. ఇది మైకా ప్రింట్ తో గోల్డ్ ఫాయిల్ ప్రింట్ తో దగ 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 మెరుస్తుంది. ఇక ఫ్యాబ్రిక్ అయితే మెత్తగా భలే ఉందండి.
మెత్తగా ఉందండి,
మోస్ క్వాలిటీ, వాషబుల్. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు కట్టుకున్నా కూడా మీ ఫ్రెండ్స్ కానీ మీ ఇంట్లో కానీ ఏదైనా మోడల్ ఉందే శారీ బాగుందనుకోవాలా. ఈ కింద బార్డర్ చూడండి, necklace design, necklace design sari అంతా క్రాస్ గా నక్షత్రాల రూపంలో ఇచ్చాడు.
డిఫరెంట్గా ఉంది.
పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది. మనం ఇచ్చే రేట్ చాలా అంటే చాలా తక్కువ. ఇది ఓపెన్ చేయంటే టాకలు వేసింది మేడం, క్యాట్లాగ్ చూపించండి మేడం. సో పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది, శారీ ఎలా ఉంది.
ఓకే,
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ లో ఇది ఒక రేంజ్ లో అమ్ముతున్నారు. డైలీ యూజ్ లో మోడల్ రేట్ తక్కువ, ఎనిమిది వందల యాభై, ఎనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్ అంటున్నారండి. కానీ ఏ చీరైనా నాలుగు వందలు. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తానండి. సార్ మాకు ఇది ఒకటే కలర్ ఒక పది కావాలా, ఇరవై కావాలా, ఒక్కొక్క కలర్కి డెబ్బై డెబ్బై చీరలు రెడీగా ఉన్నాయి.
అబ్బో ఫుల్ స్టాక్ అండి.
ఫుల్ స్టాక్ ఉంది.
ఒక్కొక్క ఈ మోడల్కి వచ్చి డెబ్బై, ఈ మోడల్కి వచ్చి ఆ కలర్కి వచ్చేసి డెబ్బై శారీస్
ఎవరు మిస్ అవ్వద్దు. నేను ఇచ్చేది బ్రహ్మ పది కావాలన్నా ఇరవై కావాలన్నా యాభై కావాలన్నా ఇస్తా. ఈ రేటుకి వచ్చే స్టాక్ కాదు.
అన్ని
కస్తూరి బ్రాండ్, ఈ కంపెనీ పేరు కస్తూరి. వీళ్ళు ఈ క్లాతే తయారు చేస్తే ఈ క్లాత్ సూపర్ ఉంటుంది. బాగున్నాయి కదండి, మంచి మన స్టాక్ రెడీగా ఉంది.
బాగున్నాయండి, చాలా బాగున్నాయి మనకి. నెక్స్ట్ మనకి శ్రావణ మాసం రాఖీ పండుగ, మనకి నెక్స్ట్ మంత్ అంతా కూడా మనకి ఫెస్టివల్ సీజన్సే కాబట్టి
ఇప్పుడు ఈ కలర్ వచ్చింది. పెట్టుబడులకి, ఆడపిల్లలకి పెట్టుకోవడానికి, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళడానికి ఎనిమిది వందల రూపాయలు అమ్మే నక్లీస్ డిజైన్ డిజైనరీ ప్యాటర్న్ కేవలం నాలుగు వందలు. పచ్చి మామిడికాయ కలర్కి కింద సంపంగి రంగు ఇచ్చాడండి. మీకు చీర కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా, ఓకేనా?
చూపించారు.
డార్క్ కలర్ మ్యాచింగ్ కోలాటానికి కానీ టెంపుల్స్ కానీ పెట్టుబడులకు కానీ ఎవరికైనా యూజ్ ఇది.
చక్కగా కోలాటం అలా వేసుకోవాలి అనుకునే వాళ్ళు వాళ్ళు బండిల్ ఆఫ్ శారీస్ కావాలి కాబట్టి ఖచ్చితంగా మొత్తం తీసుకోవచ్చు.
నిన్న వేరే వాళ్ళ కస్టమర్లు వచ్చారండి. సార్ ఇట్లా టెంపుల్కి కావాలంటే ఒక ముప్పై చీరలు కావాలంటే వాళ్ళు అన్ని చూసి చివరికి వచ్చి ఇదే సెలెక్షన్ చేసుకున్నారు.
చాలా బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం.
ఎందుకంటే ఇది ఫ్యాన్సీ వాషబుల్ క్లాత్ మెత్తగా బాగుంటది. కొంచెం దూరం నుంచి చూస్తే రియల్ గా పట్టు చీర కడితే ఎలా ఉందో అలా ఉంటది.
నేను కూడా పట్టు చీరే అనుకున్నానండి, ఇప్పుడు చెప్పే వరకు నాకు కూడా తెలియదు.
భలే ఉంది. ఏ చీరైనా నాలుగు వందలు.
ఎందుకంటే లుక్ అయితే మాత్రం మనకి పట్టు స్టైలే ఉంది కాబట్టి
దగ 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 మెరిసిపోతుందండి. నిజమే చెప్తున్నా నేను, మీరు పెట్టిన డబ్బులకి మీకు న్యాయం చేస్తున్నా.
మీకు తగిన న్యాయం అయితే ఉంటదండి. రఘువంశీ ఫ్యాషన్ అంటేనే గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ లో బిగ్గెస్ట్ షాప్ అన్నమాట.
ఇది మా రఘువంశీ ఫ్యాషన్ వాళ్ళ రేట్ అండి. దీనిలో ఇంకా తక్కువలో కావాలంటే చెప్పండి, ఇంకా తక్కువలో కూడా వస్తున్నాయి. మీకు తక్కువలో కావాలంటే ఏముందండి, ఇమిటేషన్ వస్తే కొలతలు రావు, క్లాత్ రాదు, షైనింగ్ ఉండదు.
మనకి బాగుండదండి.
మీకు
మనం కొంచెం మనకి రీజనబుల్ ప్రైజే కాబట్టి ఫోర్ హండ్రెడ్ అంటే మనకి ఎక్కువ అమౌంట్ అయితే కాదు కదండి.
ఈ క్వాలిటీ రేంజే వేరండి. క్లాత్ దగదగ మెరిసిపోతుంది.
శారీ వెయిట్ కూడా చాలా బాగుందండి. చాలా లుక్ అయితే మీకు అసలు చూస్తే ఈ కోలాటం వాళ్ళు అలాంటి వాళ్ళు అయితే ఈ శారీస్ చూస్తే ఖచ్చితంగా పెట్టుబడులకు కానీ అలాంటి కోలాటాలు కానీ కంప్లీట్ గా మొత్తం తీసేసుకోవచ్చు అండి.
వీడియోలో పెట్టేది ఎక్కువ స్టాక్ ఉన్న వాళ్ళకి ఇచ్చే రేటు, ఒక చీర రెండు చీరలు కొనే వాళ్ళ రేటు కాదు.
రెడీగా ఉన్నాయి.
కానీ అందరికి అవకాశం ఇస్తున్నా. సరే ఒక యాభై చీరలు కావాలి ఎంతకి ఇస్తారన్నది మళ్ళీ నన్ను ఇబ్బంది పెట్టదు. నేను చెప్పేది బల్క్ రేట్ చెప్తున్నా, సూరత్లో ఇచ్చే రేటు మీకు ఇక్కడ చెప్తున్నా. మాకు ఏదైనా పర్లేదండి, ఇంకా తక్కువలో కావాలంటే ఈ డిజైన్ అనేది రెండు వందల దాని మీద కూడా తయారు చేస్తాడు, రెండు వందల యాభై మీద తయారు చేస్తాడు. క్లాత్ అయితే కస్తూరి బ్రాండ్, ఆరున్నర కొలత వస్తుంది, వాషబుల్, పట్టు చీర స్టైల్లో ఉంటుంది, మెత్తగా భలే ఉందండి, పట్టు చీర లాగా ఉంటుంది.
ఓకే, చాలా బాగున్నాయండి. నేనైతే పట్టు చీరే అనుకున్నానండి.
కోలాటానికి, టెంపుల్స్ కి, కిట్టి పార్టీస్ కి ఒకటే కలర్ అక్క చెల్లెళ్ళు కట్టాలన్నా సూపర్ ఉంది.
ఒకే ఫ్యామిలీస్ లో వాళ్ళకైనా ఫ్రెండ్స్ కైనా
ఒకలే ఫ్యామిలీలో ఒక పది చీరలు ఒకళ్ళే టీమ్ గా కట్టాలన్నా కూడా లుకింగ్ బాగుంటది.
చాలా బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం. చూసిన వెంటనే మనం తీసుకోవాలి అని అంత టెంప్టింగ్ గా ఉన్నాయి అసలు.
మేడం ఇందాక వైలెట్ కలర్ చూపించాం కదా, ఇప్పుడు గ్రీన్ కలర్ చూపించాను క్యాట్లాగ్.
గ్రీన్ కలర్ అండి, మనకి బార్డర్ అంతా కూడా చక్కగా నెక్లెస్ డిజైన్ అయితే వచ్చిందండి. మనకు అసలు సేమ్ పట్టు చీర అన్నా గానీ మనం మనం వీరప్ చేసుకున్నా గానీ సేమ్ పట్టు చీరే అనుకునేటట్లే ఉందండి.
స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు రండి, లేకపోతే ఫోన్ పే ద్వారా కొనుక్కోండి. బల్క్గా కొనే రేటు వంద వంద చీరలు కావాలన్నా ఇస్తారు రెడీగా, కేవలం నాలుగు వందల రూపాయలు, ఆరున్నర మీటర్ వస్తుంది. ఓకేనా? Thank you అండి. వరలక్ష్మి పట్టు చీరలు super, necklace design, gold foil print super, అన్ని లేటెస్టే.
ఇంకా సూపర్ అన్నీ మనం
ఇంకా నా వీడియోలు ఫాలో అవుతుంటే మీరు కొత్త కొత్త మోడల్స్ వస్తే షాపు విజిట్ చేయండి.
మోడల్స్ అన్నీ వస్తాయి.
అమ్ముకున్న వాళ్ళకి కొద్దిగా ఎక్కువ స్టాక్ తీసుకుంటా అంటే ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసే వాళ్ళకి మన షాపు పెట్టింది పేరు Raghuvanshi fashions Guntur.
Okay
ఓకేనా? మళ్ళీ ఇంకో కలెక్షన్లోకి వెళ్ళిపోతామండి.
okay sir, okay sir.